ఆకురెలుపు ముఖ్య సూచనలు. బర్లీ సాగుకు సంబంధించి అంశాలని సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, ఈయనేమో బర్లీ పొగాకుకు సంబంధించి ఐటీసీలో టెక్నికల్ ఆఫీసర్గా ఉన్నారు. ఈనాడు పల్నాడు జిల్లా పేజీలో వచ్చింది వార్త, చూద్దాం ఎలా ఉందో. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఈ సంవత్సరం బర్లీ పొగాకు అధిక విస్తీర్ణంలో సాగు చేశారు. ఇందులో ఆకు నాణ్యత ప్రధానమైనది. దాని ప్రకారమే మార్కెట్లో ధర లభిస్తుంది. ఆకు రెలుపు క్యూరింగ్కి సమయం ఆసన్నమైనందున రైతులు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులను itc బర్లీ పొగాకు అధికారి సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి వివరించారు. అవి ఏమిటంటే, పొగాకు ఆరబెట్టే పాక మెరక మీద పద్దెనిమిది అడుగుల వెడల్పు, ముప్పై అడుగుల పొడవు ఉండేలాగా ఏర్పాటు చేయాలి. ఉత్తర దక్షిణ దిక్కులుగా వేసుకుంటే ఎక్కువ సూర్యరశ్మి తగలకుండా ఆకు నీడన ఆరుతుంది. పాక చుట్టూ మట్టితో కట్టలు పోయడం వల్ల వర్షపు నీరు పాక అడుగుకు చేరదు. అడుగున నేల చదును చేయాలి. లేనట్టయితే బాష్పోత్సేకం వల్ల ఆకు నాణ్యత దెబ్బతింటుంది. తొమ్మిది అడుగుల పొగాకు దండలో రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఆకులు మించి గుచ్చరాదు. బాగా పండినవి, పచ్చివి వేరువేరుగా గుచ్చాలి. నాణ్యమైన వాటిని మాత్రమే దండలుగా గుచ్చాలి. పాక ఉత్తరం దక్షిణం వేస్తే దండలు తూర్పు పడమరగా కట్టాలి. ఒక పాకలో రెండు వందల యాభై నుంచి మూడు వందల దండలు మాత్రమే ఉంచాలి. ఎండకు ఉంచితే నాణ్యత దెబ్బతింటుంది కనుక నీడలో ఆరబెట్టాలి. ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు ఆరాల్సి ఉంటుంది. క్యూరింగ్ అయిపోయి ఆరిన పొగాకును గాలిలో సరైన తేమ శాతం ఉన్నప్పుడే దించాలి. తేమ లేదని నీళ్లు పిచికారీ చేస్తే బూజు పట్టి పాడైపోతుంది. దండ దండకు మధ్యలో కనీసం ఆరు అంగుళాలు దూరం ఉండాలి. పులికాడ అంటే సాఫ్ట్ స్టెమ్లు పొగాకు మండలో వేయకూడదు. వేస్తే పొగాకు మొత్తం చెడిపోతుంది.